పిచ్చుకలు చూపిస్తాను చూడండి.
దీనికి ఇష్టం ఉంటే
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వాళ్ళు మళ్ళీ మనం చేపలు పట్టుకొచ్చాము. ఇటు వచ్చేసి మనం ద్వారకా సైడ్ ఉన్నాం ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఏమేమి చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఉన్నారు
ఎప్పుడు నీరసంగా ఉంటావు బాబు మనిషి.
ఫ్రెండ్స్. చాలాసేపు నుంచి అటు ఇటు తిరుగుతానున్నాం, చూస్తానున్నాం, ఎక్కడ కనపడలే.
పడితే రవాణా పడిపోవాలి బొచ్చులే.
ఎండ మామూలుగా ఎట్లేదురా
దేవుడు కానీ అటు పెట్టుకునేది మూల సగం వరకు పెట్టేది పెట్టుకో పట్టుకోవాలి చేప ఏం చేసి
ఏందిరా చేప అంతా.
బొచ్చు పెడితే నాదేరా బయట పడిపోతే పరా అందులో పడి లేకపోతే పుల్లలో పుల్లలో చెప్పు నీకు
ఆ.
పని చెక్కేసుకోరు
బాబు పుల్ల తొందరగా.
అంతే.
పుల్లా
చెక్కబాబు శాంత చెక్కబాబు వాళ్ళు కావాల్సిందేరా. శాంత చెక్కబారు కబ్బని పెట్టిరా పుల్ల చేపలు ఇచ్చి కదా. తెల్ల చేపలు ఎలా రీ తెల్ల చేపలు ఏమో అన్నా మనం ఆపేరా బాబు ఇప్పుడు చేపలు.
ఇంకా పుల్లని చూడు బాబు పక్కన.
తిప్పు తిప్పు ఒకసారి తిప్పు కూర్పు పెట్టుకున్నట్టు బాగా అయితే అయితే
లేదా అన్ని చెట్లు
ఫ్రెండ్స్ ఇక్కడ మనం వల అడ్డం పెట్టడం అయిపోయింది. తూ పైనుంచి వద్దాం చేపలు, దేంట్లో ఏం పడితే చూద్దాం ఫ్రెండ్స్. అదిగో ఆ బుట్ట దగ్గర పెట్టాం మనం వల, ఆ బుట్ట ఉన్న దగ్గర పెట్టాం వల.
విరిగిపోయిందా? కర్ర అక్కడ తగులుతాం రోజు.
రావట్లేదు బాబా. ఇంటికి పడితే అంతే సంగతి. అలాగే ఏదో లేదు.
రా సైజులు మచ్చలు ఉన్నట్టుండే పిడుపుగా ఏ క్లాస్ ఉంటే.
ఇంటికాడ సాయంకాలం పచ్చళ్ళు తెచ్చాను, తినలేమయ్యా.
పెద్ద పెద్ద అని చిన్న కాళ్ళు వదిలేద్దాం.
అడిగి తినాలి.
ఇటువంటి చూడు
ఇప్పుడే వేసుకున్నాడు బండ.
చూడు కదా,
వేసి లేకపోతే వదిలేసి. పెద్ద ఫ్రెండ్స్ పెద్ద వరకు తీసుకున్నాం, చిన్నవన్నీ వదిలేస్తున్నాం. ఫ్రెండ్స్ పెద్ద వరకు తీసుకున్నాము, చిన్న వదిలేసాము.
పై మొక్కలకే
లాగరా వచ్చే తెగ.
పొలం కూడా ఉందారా?
ఒకసారి చూసుకోండి, వాళ్ళ ఏమైనా లేకుండా
ఇయ్యా
తిప్పు వాళ్ళు తిప్పు.
వల్లాకు వల్లాకు ఇయ్యా
మీరు వచ్చారా? వచ్చారంటే రాలేదండి. ఒకటికే వస్తాయను, మీరే వచ్చారు.
అమ్ముకుంటాను రాడా.
బాగా ఏ గట్ల
దాటిపోయిందా?
వచ్చినావా?
బాలస అరే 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 తినే చల్లదురా పని లేక
అయ్యో
లేక బండ బండలాగా ఏ గబనా గబలేప చెప్పు బండలాగా.
అయ్యో పెద్ద
అమ్మాయి అది పట్టు పట్టు అది పట్టు. మీరంటే కుర్రోళ్ళు. అమ్మా
ఫ్రెండ్స్ అది ఆ వల్ల అట్లా లాగారు. ఇప్పుడు మళ్ళీ వెనకాలకి వెళ్తున్నాం మనం. వెనకాల పెట్టాం. ఇది పడ్డారు మన దాంట్లో.
అలా అవుతుందా మొదటి
మురుకు చేసిందిరా. అదేనా నీ తగిలింది బండ?
ఇంకా అడగలితే
ఒకటి పడింది పెద్దది.
అంతేనా? అమ్మ అటు కేజీకి కొద్దిగా తక్కువగా తింటున్నారా మీరు?
ఇగో ఇటు చూడు చేపలు ఎట్టున్నాయి దొరకనాయి.
కడుపుతో చైనా తిరగేస్తేనే ఫ్రీగా వచ్చింది. వెళ్ళిపోదాం అనుకున్నా ఇంటికి టిఫిన్ చేస్తానికి వెళ్ళాం. అదే కార్మికులు వస్తారేమో కేజీ ఎన్ని పడతలు పొమ్మని తెచ్చి
పెద్ద పడిపోవట్లేదు రూబీ,
చిన్న చూడండి బండ్లో
తగిలొచ్చేస్తుంది చేపలు.
పెట్టుకోట్రే వాళ్ళు రే.
ఫ్రెండ్స్ మనం అటు చేపలు పట్టొచ్చాము. ఇందరు పట్టింది ఏసోళ్ళు నాన్న అమ్మ నాన్న వాళ్ళు అక్కడ పెట్టారు. వాళ్ళు తీసుకున్నారు, అటు కంపెనీకి వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ మనం ఇటు వచ్చాము. మనకైతే ఒక్క చేపే పడింది.
ఊరి గట్ట పెట్టరా చెక్ చేసి ఉంటాయి కనుక
మాత్రం ఒక్కసారి వెళ్ళిపోయేది.
ఏంటిదా ముళ్ళు రే.
రేకులు ఉన్నారు
దేంట్లోనా?
మొక్కలు మొక్కలు ఉన్నాయి.
పట్టుకోండి రా చేపలు రావు.
ఓ గొప్పదిరా. అరే ఐదు
పొడిచింది వాళ్ళ
పడింది రావు.
అరే ఆగా ఒకటి కాదు రే,
వాళ్ళ ఒకటి పడింది. వెళ్తలే.
మిమ్మల్ని చూసి వెనక్కి వచ్చాను. రే గొప్పదరు, చేపలు లేవని మాటారు బాబు.
అయ్యో
ఆ ప్లస్ మేకలు మేకలు ఉన్నారు.
పోతే ఒక్క రోజుకే పోయేది. అయ్యా
ముళ్ళు పైన పడేరా, మళ్ళీ గుచ్చుకుంటుంది నీకు.
ఓ సచ్చిరు, చేపలు లేవని మాట. జడ పెట్టా
ఇంకేడు ఒకటి తెచ్చుకో. చెప్పులు అట్టట్ట పడేస్తున్నారు గుర్తు లేకుండా.
ఇంట్లో చేపలు
వెనక్కి వెళ్ళిపోయినాం బాబు చేపలు. కానీ
ఒకటి పోయింది ఒకటి. దండ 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 దండ
ఎటు వెళ్తున్నాడా? ఫ్రెండ్స్ మీకు పిచ్చుకలు చూపిస్తాను చూడండి. అయ్యో చూద్దాం చూద్దాం వచ్చినాక చిన్న చిన్న పిచ్చుకలు ఇవన్నీ.
దీనికి ఇష్టం ఉంటారా?
చేపలు గొప్పేరా.
ఫ్రెండ్స్ అక్కడ పెడుతున్నారు మన వాళ్ళు అలా.
బండిలో కాడ దూకేస్తున్నారు. అరే దూకొచ్చామంటే చేపలు కింద కూడా చూసావా?
అక్కడ
చూసారా రాజామేంటి ఇప్పుడు? అదే సోనీ రైతు.
ఫ్రెండ్స్ మీకు పిచ్చుకలు చూపిస్తాను చూడండి. అయ్యండి తుర్రమంటే వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ మా వాడు అటు పైకి వెళ్ళాడు, మమ్మల్ని ఎడంగా ఉన్నాడు. అటు నుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తున్నాడు వాడు.
ఎనకుండి బావ, ఎనకుండి బావ, వెనకాల బావ.
ఫ్రెండ్స్ ఇదిగోండి వాగలు వేసుకుంటూ వెళ్తుంది. అదిగో వాగలు వేసుకుంటూ వెళ్తుంది. మరి వాగలు వేసుకు వెనకాల పెట్టాలి నువ్వు. ఇప్పుడు వెళ్ళినారు వాళ్ళక అదిగోరా. అయిపోయింది ఫ్రెండ్స్ వాళ్ళది, మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. వాళ్ళ వాగలు వస్తుంది చూసారా చేపలు. ఇప్పుడు దాటిపోయింది. రే రే కారిపోతుంది రా, తొందర పోయింది రా. చిన్న చిన్న రా
కాదని ఇటు చూస్తావు నువ్వు.
అమ్మా, వెనకాల పడితే ఇంకా పడేయం బావా.
కాదని కనిపెట్టేవాడు.
ఫ్రెండ్స్ ఇదిగో కోట అటు నుంచి కనిపెట్టాడు ఫ్రెండ్స్ చేపలు. ఇదిగో మామూలుగా దొరకట్టేసి చూడండి, చాలా చేపలు పడ్డాయి.
చేప కనిపెట్టే బావా. అమ్మా చేప కనిపెట్టలే, ఎందా నుంచి ఆలోచిస్తా.
ట్రై ఆడం బావా, ట్రై.
అట్లా ఉంది. కదిలి కనపడింది. పొద్దునంత తెరలేదే, అందుకే పరిగెత్తా. మనం పెట్టకుండా ముందర పోయింది చూసావా? వాళ్ళ మీద ఉండిపోయింది.
ఆడి బెండ్లో లేదు ముద్దలు పెట్టుకో తీరా.
చాలాసేపు నుంచి ఉన్నందుకు మనకి ఏ బావా
వదిలే నేను తప్పెత్తగానే
రే బాగా గుర్రెలు వస్తాయి అనుకుంటా అటు పై. ఏంట్రా నోరు పెట్టేసిందా?
కొరికిద్దులే వాళ్ళ.
సవర్
ఇంకా కాదు అది చిన్న చిన్న పింకాలు ఉన్నాయడ. అలా చేప
బొక్క పెట్టేసింది బాబా. లేకపోతే అట్లాంటి రెండు మూడు చేపలు కారు వెళ్ళిపోవాలా?
కన్ను కొట్టేసాను.
అట్లాంటి ఏమన్నా గొంతులో నేను చూద్దామా? ఏవో అట్లా చూసి వద్దాం, వెళ్ళిపోదాం.
ఓ నొక్క మరి చచ్చిపోతుంది.
ఎదర దూసి బావా, వెనకాలకు లాగలేవు.
దవరలు పెట్టేస్తారా?
ఎదర పడు అటు ఉందిరా ఫ్రెండ్స్. ఇదిగోండి మనం పట్టినవి ఫ్రెండ్స్. ఇదిగో మనం ఇందా నుంచి పట్టిన చేపలు ఇవన్నీ ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. ఇందాడ పట్టిందేమో ఏసు వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you. చెప్పులు తీసినావా?
ఐదారు కిలోలు పడతారు అందులోనేనా? వాళ్ళు కొడుతున్నారు కింద బాగా కొడుతున్నారు. ఆ బెండ్లాలు చూసి వీళ్ళు ఎవరు కాడు అనుకున్నారు, బెండ్లాలు చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాం అనుకున్నారు. చేప దూకేసింది బెండ్లాలు. ఆలోచిస్తే చేపన.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఆ చేపలు తీసుకెళ్ళి కంపెనీలో వేద్దాం. మనీ కూడా ఎంత వస్తాయి చూద్దాం ఇప్పుడు వెళ్ళి.
వందలు అండి రొయ్యలు అవి అయితే మూడు వందల యాభై, ఇవి రెండు మూడు వందలు.
అన్ని నెట్లు ఉన్నాయి చేపలు ఎగిరితే.
అమ్మా ఏం చేస్తలేదమ్మా, చేపలు వేసుకుంటున్నా, నేను కాటా వేసుకుంటున్నా.
వెళ్తాడు. ఇదే అప్పుడే చేసుకున్నావు ఇక్కడ ఇవా.
అమ్మా వచ్చావు ఇప్పుడు? టైం బాగుందా? బాగున్నాగా. ఆ. ఆ. ఏ?
రాలేదండి.
లేదండి.
కేజీ
అక్కని తొక్కి ఉండే ఇటురా, ఇటు వచ్చేసి.
అక్కన దొక్కాడు.
అవార్డు కేజీ ఓ గంటలకి
అవదలు తింటలా మీకు లేక ఎండిపోదని అయ్యాను.
నేను సిగరెట్లు కాల్చి ఎండిపోయాను, అవి అన్నం లేక ఎండిపోయాను.
మరి ఒక మరకం గీయం వండుకొచ్చి నాలుగు కిలోలు వండ ఎట్టచ్చు, ఒక నాలుగు కేజీలు వండి.
అది అవ్వలేదంటే ఇంకేమైంది?
ముప్పై గ్రాములు తగ్గింది.
మూడున్నర.
మూడున్నర.
అది పెట్టండి, పెట్టండి, పెట్టండి.
అసలు దాంట్లో వేస్తాడేంటి అయ్యా?
వెయ్యి చేప. ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు చేపలకి మొత్తం పంతొమ్మిది వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.